భారత విప్లవ నేత సిపిఐ మావోయిస్ట్ పార్టీ ఏఓబి స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శి కేంద్ర కమిటీ సభ్యుడు శాంతి చర్చల్లో ప్రతినిధి గాజళ్ల రవి అలిఎస్ ఉదయ్ అలియస్ గణేష్తో పాటు అరుణ అంజయులు బూటప్ ఎన్కౌంటర్లో అమరులైనారు అంతిమయాత్ర భూపాలపల్లి జిల్లా వెలిచాల గ్రామంలో గాజల్ల రవి అంత్యక్రియలు జరిగాయి ప్రజలు ప్రజా సంఘాలు పౌర హక్కుల నేతలు ఉద్యమకారులు పాల్గొన్నారు వెలిసారలో గాజల రవి అంతమయాత్ర నిరసంద్రంగా మారింది వెలిసార బిడ్డ మరువది ఈ పోరు గడ్డ చాలా ఇబ్బందులు పాలు చేసి మధ్యరాత్రి అయిపోయిన తర్వాత అతి కష్టం మీద చాలా పెద్ద పోరాటం చేస్తే మాకు అక్కడి ప్రభుత్వం అక్కడి పోలీసులు పన్నెండు గంటల తర్వాత